హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. హల్దీ ఫంక్షన్ మొత్తం అయిపోయినా మా బ్యాటరీలు మాత్రం అస్సలు డౌన్ అవ్వలేదు. అంత యాక్టివ్గా ఉన్నాము అందరం కూడా. కానీ ఆఫ్టర్నూన్ టూ దగ్గర వన్ థర్టీ అలా అవుతా ఉంది. చూసారు కదా ఫేస్ అంతా ఎంత ట్యాన్ పట్టేసిందో. హల్దీ వీడియో అయితే లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, కావాలి అంటే ఒకసారి వీడియో చెక్ చేసేసేయండి. ఇంకా దీని తర్వాత అయితే మెహందీ అయితే పెట్టించేస్తా ఉన్నామండి. అండ్ ఫ్రెష్ అయిన వాళ్ళు అయినట్లు మెహందీ పెట్టించేసుకుంటా ఉన్నారు. ఇంకా నేనైతే లంచ్ చేసేసి లిషుకి అక్కడే రెడీ చేసి ఇక్కడ ఇంటికి వచ్చేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోతున్నాము. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ కొంచెం సింపుల్గా సంగీత్ అనుకున్నాము. అండ్ అలాగే మెహందీ కూడా పెట్టించుకోవాలి కదా, కానీ అస్సలు ఓపిక లేకుండే. ఇంకా స్లోగా కుదిరితే వెళ్దాము, లేదు అంటే డైరెక్ట్ లేట్గానే వెళ్దాము అని కాసేపు రెస్ట్ తీసుకుని నిదానంగా ఓపిక తెచ్చుకొని మళ్ళీ రెడీ అయిపోయి ఇంకా ఫంక్షన్ ఇంటి దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాము. అంటే అదే మా పెద్దనాన్న వాళ్ళ ఇల్లేనండి. సో ఇలా రెడీ అయితే అయిపోయాము. యాక్చువల్లీ నేను శారీస్ చాలా ఎక్కువగా తెచ్చుకున్నాను, కానీ ఆప్షన్స్ అంటే ఇది దీనికి ఇది దీనికి అని సెట్ చేసుకున్నప్పుడు చాలా తక్కువగా అనిపించాయి. ఇంకా వెంటనే ఈ బ్లౌజ్ మీదకి అమ్మ శారీతో అయితే పెయిర్ చేసేసుకున్నా. సో నాకైతే ఇది బాగా నచ్చింది అనమాట. ఇలా సాఫ్ట్ క్లాత్లు ఎలా ఉన్నా సరే చాలా బాగా అనిపిస్తాయి అండ్ వేసుకున్నా చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఇది లాస్ట్ టైం అమ్మ షాపింగ్కి వచ్చినప్పుడు ఆర్కే కలెక్షన్స్లో తీసుకుంది, ఇంతవరకు అసలు వేసుకోలేదు. సో ఫస్ట్ టైం మనమే అనమాట. ఇంక ఇక్కడికి వచ్చి చూస్తే ఇంకా ఫంక్షన్ ఓనీ ఫంక్షన్ జరిగే మా కోడలికి అయితే అసలు ఇంకా అయిపోలేదు. ఇంకో హ్యాండ్ అండ్ బ్యాక్ సైడ్ అలా మొత్తం ఉంది. సో ఉన్నారు కదా అనేసి మళ్ళీ మేము కూడా పెట్టించేసుకున్నాము. ఇంకా చెల్లికైతే ఫస్ట్ నుంచి కోన్ కంటే ఆకంటేనే ఇష్టము. సో ఇంకా మేమైతే కోన్ అయితే త్వరగా ఆరిపోతుంది కదా, ఆకైతే ఎక్కువసేపు పెట్టుకోవాలి, అదే గోరింటాకు, సో ఎక్కువసేపు పెట్టుకోవాలి కదా అనేసి ఇంకా కోనే పెట్టించేసుకున్నాము. వీళ్ళైతే మరీను జస్ట్ నేను ఇంకా కింద నుంచి వేయమని చెప్తే ఒక్క హ్యాండ్కి మాత్రం అక్కడ కొంచెం హ్యాండ్ బ్యాంగిల్స్ దగ్గర నుంచి వేసి మళ్ళీ ఇంకో హ్యాండ్కి ఓన్లీ అరచేతుల నుంచే వేసేసారు. ఇంకా నాకు పదే పదే అలా అడగాలని కూడా అనిపించదు. సో అలా వెయిట్ చేసుకున్నా. ఇంకా నెక్స్ట్ ఫోటో సెషన్ అనమాట. మధ్యలో ఉన్నది మా పెద్దనాన్న కొడుకు, ఆ కార్నర్స్ ఇద్దరు ఉన్న వాళ్ళేమో మా ఇద్దరు పెద్ద పెద్దనాన్న వాళ్ళ ఇద్దరు అమ్మాయిలు, మా అన్న పక్కన ఒకరేమో మా ఓన్ సిస్టర్, ఒకరేమో ఇంకో పెద్దనాన్న కూతురు, వాళ్ళిద్దరూ సిబ్లింగ్స్ అనమాట. సో మేము ముగ్గురము ఇలా మొత్తం సెవెన్ మెంబర్స్ ఉన్నాం కదా. ఇంకొక అన్నయ్య ఇక్కడ మిస్ అయ్యారు. అంటే త్రీ బ్రదర్స్కి మొత్తం ఎయిట్ మెంబర్స్ కిడ్స్ అనమాట. సో సెవెన్ ఉన్నాము. ఇంకా ముందరనేమో మా కోడలు. సో ఇలా అందరం అయితే మంచిగా అన్నతో ఫొటోస్ అయితే దిగేసాం. మా అన్న మమ్మల్ని అందరినీ కామెంట్ చేస్తా ఉన్నాడు, ఇలా పెట్టండి అలా పెట్టండి అనేసి. రెగ్యులర్గా అంటే వాంటెడ్గా ఏం కలవం కానీ అందరం ఏదైనా ఫంక్షన్ పన్నా పిల్లలకి అందరికీ హాలిడేస్ వచ్చినా ఊరు వెళ్ళిపోతాం కదా, అక్కడ కలిసేదే. ఇంకా అంతకుమించి మళ్ళీ అంటే ఫోన్లలో అలా ఓకే కానీ ఇంకా మళ్ళీ కలిసేదంటే చాలా తక్కువే అనమాట. దసరా, సంక్రాంతి ఇలా మెయిన్ ఫెస్టివల్స్కి ఎక్కువగా కలుస్తూ ఉంటాము. ఇంకా ఇంట్లో ఫంక్షన్ అంటే ఫోటోలకు అస్సలు కొదవ ఉండదు. అదే పనిలో తీసే వాళ్ళకి ఓపిక ఉండాలి కానీ తీయించుకోవడానికి ఇంకా అస్సలు తగ్గనే తగ్గము. ఇక్కడ వచ్చేసి చిన్న పెద్దనాన్న పెద్దమ్మ అనమాట. అండ్ అన్న వదిన పాప. ఇంకా బాబు ఉంటాడు కానీ వాడు ఎందుకు అంటే ఫొటోస్ అమ్మాయిలకు ఉన్నంత ఇంట్రెస్ట్ అబ్బాయిలకు ఉండదు కదా. సో వాడు బయట ఎక్కడ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా మా వాడైతే సైకిల్ నిన్న నేర్చుకున్నాడు, అదే ఈ పెద్ద సైకిల్. ఇంకా అప్పటి నుంచి దీన్ని వదలకుండా పట్టుకున్నాడు. ఇక్కడ ఉన్నాడు ఇంకొకడు, వాడు వాడు కొట్లాడుతూనే ఉన్నారు. చాలా సేపు తర్వాత ఇద్దరికి టూ రౌండ్స్ అని చెప్తే అప్పుడు కామ్ అయిపోయారనమాట. అంటే టూ రౌండ్స్ వీడు వెళ్ళేసి వస్తే ఇంకో టూ రౌండ్స్ ఇంకొకడు, ఇలా పంచాల్సి వస్తా ఉంది. అసలు ఎక్కడికి వచ్చినా ఈ పిల్లల లొల్లి ఒకటి. ఫంక్షన్ ఒక సైడ్ ఎంజాయ్ చేస్తుంటామో ఒక సైడ్ వీళ్ళని కాంప్రమైజ్ చేయడానికే సరిపోతుంది. నార్మల్గా అందరూ ఓకే, కానీ ఇట్లా ఏదైనా జరిగేటప్పుడు ఇంకా ఎక్కువగా విసిగిస్తారు అనిపిస్తుంది. ఇంకా చెప్పాలి అంటే కొంచెం వింటారు కాబట్టి సరిపోయింది. వామ్మో వినకుండా కింద పడి దొర్లే పిల్లలు చాలా మంది ఉంటారు. వాళ్ళతో పోలిస్తే కొంచెం నా కొడుకు బెటరే అనిపిస్తుంది నాకు. కాస్త చెప్పంగానే వింటాడనమాట. ఇంకా సంగీత్ అన్నాం కదా, మేమైతే ఒకటేసారి రెడీ అయ్యి వచ్చాము. కానీ పిల్లల్ని ఒకటేసారి రెడీ చేస్తే చూసారుగా ఇంతసేపు సైకిల్ దొక్కుకుంటూ అలా ఇలా చిల్ అవుతూ ఉన్నారు. అందులో హీట్ మామూలుగా లేదు అసలు, ఇవాళ వేడి అంత వేడిగా ఉందన్నమాట. ఇంకా పిల్లలకి సెట్ వచ్చేస్తుంది అని చెప్పి డ్రెస్సులు కూడా సింపుల్గా వేసేసి ఉంటుంది. ఆ తర్వాత టైం అయిన తర్వాత రెడీ చేసామన్నమాట. కొంచెం ఈ డెకరేషన్ది అది కొంచెం లేట్ అయింది కానీ అయినా ఎయిట్కి అలా స్టార్ట్ చేస్తూ ఉన్నాము. యాక్చువల్లీ ఇంకా అప్పటికి ఎవ్వరు రాలేదు, కానీ ఎవరొకరు స్టార్ట్ చేస్తేనే కదా స్టార్ట్ అయ్యేది అనేసి అందరం వెళ్ళిపోయాము. ఫస్ట్ అయితే పాపతో వినాయకుడిది క్లాసికల్ డ్యాన్స్ చేయించామన్నమాట. పాపకి డ్యాన్స్ బాగా వచ్చు, బెంగళూరులో నేర్చుకుంటుంది. అంటే తినుండేది బెంగళూరులో, సో అక్కడే క్లాసికల్ డ్యాన్స్ రెగ్యులర్గా వెళ్తుందంట. మా ఫంక్షన్ జరిగినన్ని రోజులు ప్రతిరోజు ఒక డ్యాన్స్ అయితే వేసింది. వెస్ట్రన్ వేస్తుంది, క్లాసికల్ వేస్తుంది, అన్నీ వేస్తుంది అనమాట. మా కజిన్ డాటర్ అయితే చాలా క్లోజ్ అనమాట అందరూ కూడా. ఇలా డ్యాన్స్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా అందరు చూసారు కదా, ఇంకా ఎక్కువ రాలేదు కానీ ఆ లోపే మేమైతే ఇంకా నెక్స్ట్ ప్రోగ్రామ్ మనమే వేసేద్దాం అనేసి తీసేసుకున్నాము. బేసిక్గా ఇలా తీసుకోవడానికి రీజన్ ఏంటి అంటే శారీ మార్చేసుకొని డ్రెస్ వేసుకోవచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు అనేసి ఏదో కొన్ని అంటే సింపుల్గా ఉండే స్టెప్స్ శారీస్లో ప్రాక్టీస్ చేసాము. ఇవి మేబీ అందరికీ తెలిసిన సాంగ్స్ అయి ఉండొచ్చు. ఇన్ కేస్ ఇప్పుడు నేను సౌండ్ పెట్టానంటే కాపీ రైట్స్ ప్రాబ్లం వచ్చేసింది. సో ఈ స్టెప్ యూనివర్సల్ స్టెప్ అనమాట, సారంగ ధనియా. సో అలా కొన్ని కొన్ని అంటే రెగ్యులర్గా ఓన్లీ గర్ల్స్ సాంగ్స్ ఉంటాయి కదా, అవి ఒక ఫోర్ సెలెక్ట్ చేసుకొని రీమిక్స్లో వేసేసాము. అండ్ నేనైతే వెనక నిలబడ్డాను, నా ఫోన్లోనే సాంగ్ ప్లే అవ్వడంతో అంటే నేనే బ్లూటూత్ కనెక్ట్ చేశాను. సో ఇంకా నా వీడియో నా ఫోన్లో తీసుకోలేకపోయా, కాస్త క్లారిటీ తక్కువగానే వచ్చింది అనిపించింది. ఇంక ఇలా ముగ్గురం కలిసి వేసేసాము. మా పిల్లలు చూసారా, అమ్మా ఇంకా చాలు ఆపితే వెళ్ళిపోదాం అన్నట్లున్నారు. యాక్చువల్లీ వాళ్ళతో కూడా ఒక డ్యాన్స్ వేయించాము ఇంతకు ముందు, మళ్ళీ ఇంకో డ్యాన్స్ కూడా ఉందన్నమాట వాళ్ళది. సో అలా మొత్తం కూడా ఎంజాయ్ చేస్తూనే ఉన్నాం అనమాట ఆపకుండా. సో ఇది మా పిల్లల డ్యాన్స్. యాక్చువల్లీ ముగ్గురికి నేర్పిద్దాం అనుకున్నాము, ఒకడు మాత్రం అస్సలు రెస్పాండ్ అవ్వడు అనమాట ఇటువంటి వాటిని. అరే మీరేదో పిల్లలు చేసుకోండిరా, నేను కామ్గా ఉంటానంటాడు చెల్లి కొడుకు. సో ఇలా వీళ్ళిద్దరైతే కొంచెం సింక్ అయ్యారు. అయితే మా పిల్లల టాలెంట్ అయినా మా టాలెంట్ అయినా ఫస్ట్ టైం అనమాట ఊర్లో చూపించడం. అసలు డాన్స్ వేసినంతసేపు ఏమనిపించదు, కానీ ఇలా ఎంటర్టైన్మెంట్ ఉన్నప్పుడు అయిపోయాక అనిపిస్తుంది, అబ్బా ఎందుకు ఎగిరామా, కాస్త రెస్ట్ తీసుకోవచ్చు కదా అని. కానీ ఆ టైంలో ఆ మోజ్ మీద అస్సలు తెలీదో ఏమో. ఇంక ఇక్కడ మా పిల్లలైతే భోలా శంకర్ డాన్స్ అయితే వేస్తూ ఉన్నారు. బేసిక్గా ఇది లాస్ట్ టైం డాన్స్ క్లాస్లో నేర్పించింది. సో అదే మళ్ళీ అరే ఆల్రెడీ వచ్చి కదరా చేసేయండి రా ఎలాగో అలాగా అంటే కొంచెం ప్రాక్టీస్ పెద్దగా లేదు, కానీ ఇంకా ప్రాక్టీస్ చేసినప్పుడు వీడియో పెడితే మీరు నవ్వులేక అల్లాడిపోతారేమో. సో ఇలా డైరెక్ట్గానే చేస్తూ ఉన్నారు. ఇలా మా వాళ్ళ డాన్స్ అయితే ఇది ఇంకో దీని తర్వాత ఇంకో రెండు ఇలా అన్నీ అయిపోయాయి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మా కోడ్లు అనమాట. ఇది ప్రాక్టీస్ చేసింది బాగానే, సో బాగా వేసింది అనమాట డాన్స్ కూడా. యాక్చువల్లీ సెలెక్షన్ కూడా ఎలా చేసుకున్నారు అంటే అంత వన్ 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 మినిట్ లాగా చేసేసారు. సో దానివల్ల ఏమవుతుంది అంటే కొంచెం ఫన్, ఒకటే సాంగ్ అనిపించి బోర్ అనిపించకుండా అలా ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇప్పుడు ఫంక్షన్ ఉంది కదా, ఆ పాపే ఈ పాప అనమాట. అంటే గుర్తుపట్టలేదేమో అని చెప్తున్నా, ఇందాక డ్రెస్లో ఉండింది కదా తనే. సో వెనక చూసారా మనవరాలు వేస్తా ఉంటే మా పెద్దాన్న ఎంత ఇంట్రెస్ట్గా చూస్తున్నాడో. అసలు నిజంగా అండి, మనం అంటే పేరెంట్స్గా ఎక్కువగా ఎంజాయ్ చేయలేరు కానీ బట్ గ్రాండ్ పేరెంట్స్గా చాలా ఎంజాయ్ చేస్తారు. ఏదైనా అమ్మమ్మ, నానమ్మ, తాతయ్య ఇలా ఎవరైనా సరే గ్రాండ్ పేరెంట్స్గా ఎంజాయ్ చేసినట్లు పేరెంట్స్గా ఉన్నప్పుడు చేసిండరేమో. ఇంకా అక్కడ మా కోడలు మా అక్క కూతుర్లు ఇద్దరు వేశారు. ఈ ఇద్దరు హైట్గా ఉన్నారు కదా, వాళ్ళిద్దరు మా అక్క కొడుకులు అనమాట. సో ఫుల్గా డ్యాన్స్ వేశారు వాళ్ళు కూడా. ఇంకా ఇది ఇందాక క్లాసికల్ డ్యాన్స్ వేసింది కదా ఆ అమ్మాయే వేద. అసలు చాలా బాగా వేస్తుంది ఏ డ్యాన్స్ అయినా సరే. సాంగ్ ప్లే అవ్వడమే లేట్ అనమాట. బాడీలో ఎక్కడ అంటే కొంచెంసేపు ఆపుదాము అనేది కూడా అనుకోదు, అలా వేస్తుంది. ఎంతైనా పిల్లల్లో ఉండే ఎనర్జీ అసలు మనకి ఎవరికి రాదేమో అనిపించింది. అయితే ఇంత మంచి పర్ఫార్మెన్స్ చేశాక ఏదో ఒకటి అంటే అప్రిషియేషన్ ఉండాలి కదా. సో పెద్దనాన్న అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ తీసుకొచ్చి ఇలా పెట్టాడు అనమాట. ఇంకా అయిపోయింది, దీనికి వచ్చేసింది అనమాట మా పిల్లలందరిలో కాంపిటీషన్. అంటే వేదాక్క నేనా బాగా వేసేది, మేము ఎవరం వేయలేమా అన్నట్లు ఒకడు ఉన్నాడండి, చూపిస్తావా అని కూడా మీకు నెక్స్ట్. సో ఇంకా నెక్స్ట్ మా సాంగ్ అనమాట, సామి సామి సాంగ్ పుష్పలోది. సో ఏదో కొంచెం అంటే ఓవర్గా ప్రాక్టీస్ చేయలేదు, యాక్చువల్ చేసి ఉంటే ఇంకా సూపర్గా ఉండేదేమో. మేము అస్సలు అంటే ఒకసారి అలా చూసేసుకొని అలా వచ్చి వేసినట్లు అయిపోయింది. అండ్ డ్రెస్లో వేయడం వేరు, శారీస్లో వేయడం వేరు. అందులో నువ్వు ఊరికి వచ్చినప్పటి నుంచి అంటే కొంచెం అందరం కలిసి ఉన్నాం కదా, సో ఫ్రూ అన్ని స్వీట్స్ ఫుడ్ అయితే కొంచెం ఎక్కువగానే అయిందని చెప్పొచ్చు. సో దానివల్ల కూడా చేయడానికి చాలా ఇబ్బందిగానే అనిపించింది. ఇంకా నెక్స్ట్ మా బావ అనమాట. అంటే ఇప్పుడు ఏ ఎక్కడ ఫంక్షన్ అయితే జరుగుతుందో ఆ పెద్దనాన్న అల్లుడు. సో మా బావ అండ్ పక్కన పంచ కట్టుకున్నది అల్లుడు, వాడికి అనమాట రేపు పంచ ఫంక్షన్. ఆ ఫంక్షన్ లోపే పంచ అయితే కట్టేసుకున్నాడు వీడు. నెక్స్ట్ ఆ బావ వాళ్ళ అబ్బాయి, ఈ పర్పుల్ కలర్ ఇంకో అక్క కొడుకు అనమాట. ఇలా అందరూ కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారు. లుంగి డ్యాన్స్ అంటే పంచ చూస్తేనే అర్థమైపోవాలి కదా, సో లుంగి డ్యాన్స్ అయితే వేసేసారు. అసలు మా బావ అయితే అసలు పిల్లలతోటి పెద్దలతోటి ఎవరితో అయినా సరే మంచి కంపెనీ ఇస్తాడనమాట అందరికీ కూడా. ఆ స్పెట్స్ పెట్టేది చూస్తే ఇప్పటికి కూడా అసలు నవ్వు ఆగట్లేదు. ఇలాంటి మూమెంట్స్ అప్పుడప్పుడు ఉంటాయి. ఇంకా నెక్స్ట్ మా అన్న బావ ఇద్దరు కొద్దిసేపు అలా వేసేసి ఇంకా మా అన్నకి విసుగు వచ్చేస్తా ఉందన్నమాట. అందులోనూ ఒక టెన్ డేస్ నుంచి ఇదే పనిలో అంటే కొంచెం బిజీగానే ఉన్నారు. సో ఎంజాయ్ చేయాలి అంటే అంత మూడ్ రాదు. మామూలుగానే అలసిపోయినప్పుడు అస్సలు చేయలేరు కదా. సో వాళ్ళంతా పనుల వల్ల బాగా బిజీగా అయిపోయారనమాట. ఇంకా నెక్స్ట్ అన్న వదిన డాన్స్ అనమాట. యాక్చువల్లీ ఈ సాంగ్ విత్ సౌండ్స్తో వింటే చాలా బాగుంటుంది. ఇన్ కేస్ మీకు కావాలి అంటే చెప్పండి, షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. కాపీరైట్ ప్రాబ్లం వల్ల సాంగ్స్ అయితే పెట్టట్లేదు అనమాట. నీలి నీలి ఆకాశం ఆ సాంగ్ అనమాట. సో నిజంగా మా అన్న ఆకాశాన్ని తెచ్చిస్తాడో ఏమో మా వదినకు అన్నంతగా ఎక్స్ప్రెషన్స్ అయితే పెట్టేశాడు. అసలు సూపర్గా చేశారు. ఇంకా నెక్స్ట్ మా సాంగ్ అంటే యాక్చువల్లీ మేము ఒక్కరమే వేసాము అని అయితే అసలు అనుకోకండి. మేము మా వీడియోస్ ఒక్కటి ఇక్కడ పెడతా ఉన్నా, ఎవ్వరు ఎవరికి తగ్గకుండా వేశారు డాన్స్లు అయితే. ఇంకా పిల్లలైతే అంటే కొంచెం గర్ల్స్ చిన్నపిల్లలు అవన్నీ పెద్దవాళ్ళు అవన్నీ వేస్తూ ఉంటే చూడ్డానికి అందరికీ ఇష్టంగా ఉంటుంది. అంతే ఆ ఆర్నమెంట్స్, ఆ డ్రెస్సింగ్ స్టైల్స్కి, ఆ కాస్ట్యూమ్కి బాగా ఇష్టంగా చూస్తారు. అదే బాయ్స్ వేస్తూ ఉంటే మరీ ఫాస్ట్ బీట్ స్టెప్స్ తప్పించి చూడాలంటే కొంచెం కష్టమే. అందులో చిన్న పిల్లలు కదా, కొంచెం ఎక్స్ప్రెషన్ కూడా సరిగ్గా ఇవ్వలేరు. సో అలా బాయ్స్ వేసినంతసేపు దిగండ్రా అన్నట్లే ఉందన్నమాట జనాలందరిది కూడా ఎక్స్ప్రెషన్. ఎక్స్ప్రెషనే కాదులేండి, దిగిపోండ్రా అని కూడా అడుక్కున్నాము, కానీ అస్సలు తగ్గట్లేదు అనమాట పిల్లలు. ఫైనల్లీ వాళ్ళు అందించి ఇలా ఛాన్స్ దొరికినప్పుడల్లా మేము కూడా ఎంజాయ్ చేసాము. యాక్చువల్లీ మాతో వేయండిరా అంటే మాత్రం వేయరు, మళ్ళీ వాళ్ళు పెట్టే సాంగ్స్ మనకు నచ్చవు. ఇలా మోస్ట్లీ కొంచెం ఫైటింగ్తోనే నడిచిందనమాట. ఇంకా మా వాడిని అయితే ఫైనల్గా ఎక్కిచ్చేసా. అంటే మా డాడీ వాళ్ళందరూ ఎవరు చూడలేదురా మేమంటే, మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తే సార్ గారు చిన్న పర్ఫార్మెన్స్ చేసి దిగాడు. ఇంకా తెలిసిందే కదా నెక్స్ట్ బేబీ. ఇంకా ఫైనల్లీ ఇంక ఇక్కడికి ప్రాక్టీస్ చేసిన సాంగ్స్ ఇంకా చాలా ఉన్నాయి కానీ టైం అయిపోయింది అంటా ఉంటే అందరం కలిసి చేద్దాము అనేసి స్టేజ్ అయితే ఎక్కాము. యాక్చువల్లీ మనము గుర్రాన్ని వాటర్ వరకు తీసుకెళ్ళొచ్చు కానీ తాపలేమనే సామెత ఉంది చూసారా వాటర్ని, అలా అనమాట మా వాళ్ళు కూడా. అసలు ఎంత ఎంకరేజ్ చేసామో చేయని వాళ్ళని, కానీ అస్సలు ఒక్కరు కూడా ముందుకు రారు. ఇంకా ఎంతసేపు అని అడుక్కుంటాం చెప్పండి. సో అందుకే మేము మేమే ఎక్కువగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ మేమైతే ఓల్డ్ సాంగ్ సెలెక్ట్ చేసుకున్నాము. స్వాతిలో ముత్యమల్లె ఆ సాంగ్ ఉంటది కదా, అదనమాట. అది కూడా ఫుల్గా ఎంజాయ్ చేసాం డాన్స్ అయితే.
అండ్ ఏవైనా సరే పాత పాటలు పెట్టేస్తే పిల్లలకి అసలు నచ్చవో ఏమో, ఎప్పుడు ఆఫ్ చేపిస్తారో తెలీదు. ఇది కూడా అలాగే మిడ్ డ్రాప్ అయిపోయింది అనమాట. ఫైనల్లీ కాంపిటీషన్ చాలా ఎక్కువ అయిపోయింది. నేను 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 అని కొట్టుకో అంటే అసలు ఇంతమంది వేస్తారు అనుకోలేదు, కానీ ఫైనల్గా వచ్చేసరికి ప్రతి ఒక్కరు తగ్గకుండా వేశారు. అంటే మోస్ట్లీ చిన్నపిల్లలే ఎక్కువగా లేండి. ఇంకా నెక్స్ట్ వీడు చూసాడా, మా అక్క కొడుకు అనమాట. వీడైతే అందరికంటే నేనే బాగా డ్యాన్స్ వేసా అన్న రేంజ్లో చేపించుకునేకి అసలు ఆపుతామురా పడుకుందాము రేపు పొద్దున్న ఫంక్షన్ ఉందన్నా కూడా దిగకుండా వేస్తానే ఉన్నాడు. వీడి బాధల్లా ఏం లేదు, అందరికంటే ప్రైజ్ మనీ నాకే ఎక్కువ రావాలి అన్నట్లు అనమాట. అలా అలా ఎంజాయ్ చేస్తూనే almost time ten thirty eleven అలా అవుతా ఉంది. ఇంకా ఆ టైంలో కాస్త ఫుడ్ తీసేసుకొని ఇంటికి వెళ్ళి పడుకునేది ఉంది కదా, మళ్ళీ రేపు పొద్దున్నే ఫంక్షన్ అనమాట. సో ఇంకా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అవన్నీ కూడా చేసే ఉన్నాయి రేపు ఫంక్షన్కి. కాబట్టి మనం ఆల్మోస్ట్ ఇక్కడితో ఎండ్ చేసేసేయడమే. అందులోనే ఇంకా మార్నింగే ఫంక్షన్, టిఫిన్స్, ఇంకా అంతా పనులు ఉంటాయి కదా అందరికీ. సో ఇక్కడికి ఈ ప్రోగ్రామ్ అయితే అయిపోయిందనమాట. ప్రోగ్రామ్ అయిపోయిందనే కానీ అందరి ముఖాల్లో బాధ, అంటే ఇంకా చేసి ఉంటే బాగుండు, ఇంకా ఎంజాయ్ చేద్దాం అన్నట్లు. వీడైతే అసలు ఆపొద్దు అని ఏడుస్తా ఉన్నాడు. అంతే ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.